చేసుకుంటున్నాం అంటే, ఒక స్త్రీ అట ఒక పురుషుడితో చాలా సంవత్సరాల నుంచి ఎలా ఉందట, జీవిస్తూ ఉందట. ఒక 5 సంవత్సరాల నుంచి వాళ్ళిద్దరూ కూడా ఫేస్బుక్లో పరిచయం అయిపోయి, ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయిపోయి, వాళ్ళిద్దరూ కూడా అలా పరిచయం అయి మెసేజ్ చేసుకుంటూ చివరికి వారిద్దరూ కూడా కలుసుకోవటం ప్రారంభించారట. అలా కలుసుకొని దాదాపుగా ఇద్దరు బిడ్డలకు జన్మనిచ్చారట. కానీ ఆ ఇద్దరు బిడ్డలు కూడా బిడ్డ పుట్టగానే ఆ బిడ్డను తీసుకెళ్ళి ఏం చేస్తుందట, చంపి ఆ పెరల్లో పాతి పెడతా ఉందట. మరలా కంటా ఉందట. మరలా కన్న తర్వాత ఆ బిడ్డను తీసుకెళ్ళి మరలా ఆ పెరల్లో పాతి పెడతా ఉందట. ఇలా చేస్తూ ఉండి ఒకరోజు అనుకున్నారట వాళ్ళిద్దరు కలిసి, ఇదిగో ఇలా బిడ్డలు చంపేసి ఇట్లా పాతి పెట్టేసి మనం ఇలా ఉంటే రేపొద్దున దేవుడు